ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. కాలు జారి పోవునేమో, అదరి బెదరి పోవునేమో, విరోధి సాతాను నీతో యుద్ధము చేసాగెను. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. కాలు జారి పోవునేమో, అదరి బెదరి పోవునేమో, విరోధి సాతాను నీతో యుద్ధము చేసాగెను. లోకములు అపవాది చేరేమి చేయును, ఊరి వెలుపుల అడవులకు నన్ను తరిమి వేయును. లోకములు అపవాది చేరేమి చేయును, ఊరి వెలుపుల అడవులకు నన్ను తరిమి వేయును. నీ విశ్వాసము బలమైనచో అడవి ఆనందమే. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. కాలు జారి పోవునేమో, అదరి బెదరి పోవునేమో, విరోధి సాతాను నీతో యుద్ధము చేసాగెను. తల్లిదండ్రులు తరిమినను, భార్య నిన్ను ద్వేషించిన, తల్లిదండ్రులు తరిమినను, భార్య నిన్ను ద్వేషించిన, కన్న బిడ్డలు కాదనినా ఎవరు ఏమి అన్నను, కన్న బిడ్డలు కాదనినా ఎవరు ఏమి అన్నను, నీ విశ్వాసము బలమైనచో అంతము ఆనందమే. నీ విశ్వాసము బలమైనచో అంతము ఆనందమే.
ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. కాలు జారి పోవునేమో, అదరి బెదరి పోవునేమో, విరోధి సాతాను నీతో యుద్ధము చేసాగెను. విరోధి సాతాను నీతో యుద్ధము చేసాగెను. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. ఓ విశ్వాసి నీవు నిలకడగా ఉండుమా ఉండుమా. Hallelujah, hallelujah, praise Lord.
Cosmopolitan Christ సంఘ సభ్యులకు మరియు మరి ముఖ్యంగా స్త్రీల సమాజం వారికి ఈ బుధవారం దినమున మరొక స్త్రీల కూడికలో మనమందరం ఈ విధముగా పాలుపంపులు పొంది దేవుని నామంలో మరి దినదినము దేవుడు మనకు కాపుదలనిస్తూ సజీవుల లెక్కలో ఉంచి ఈ దినమున మన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఒకటవ సమూయేలు గ్రంథంలో నుండి ఇరవై ఐదవ అధ్యాయంలో అబీగయీలు అనే ఒక స్త్రీ గురించి కొన్ని శ్రేష్టమైన మాటలు మన జీవితానికి అవి ఏ విధంగా వర్తిస్తాయో మనం నేర్చుకోవటానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ మరి ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తీయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇందులో ఇరవై ఐదవ అధ్యాయంలో మూడవ వచనము చూసినట్లయితే అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. నాబాలు ఇతను ఎటువంటి వాడంటే అదే వచనంలో చూస్తే, అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను, అతడు కాలేబు సంతతివాడు. కాలేబు కాలేబు అంటే అతనికి ఎంత ఉన్నతమైన స్థితి, ఎంత శ్రేష్టమైన వాడో మనకు తెలుసు. ఇప్పుడు అతని గురించి చెప్పుకునే సమయం కాదు. కానీ అయితే మనం ఇప్పుడు నాబాలు చాలా దుర్మార్గుడిగా ఉన్నాడు, మొరటువాడుగా ఉన్నాడు, మరి ఎవరి మాట విననటువంటి వాడిగా ఉన్నాడు. ఇంకా ముందు ముందు కనుక మనం చూస్తే అతనిలో ఉన్నటువంటి చాలా దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు మనం చూస్తాము. అయితే అతని భార్య ఉంది, అబీగయీలు ఆమె పేరు. ఈమె ఈ స్త్రీ సుబుద్ధి గలదై, మూడవ వచనములో చూస్తే ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపవతి అయి ఉండెను. అయితే సుబుద్ధి గలది రూపవతి అంటే ఆ చూడడానికి చాలా అందమైన స్త్రీ, అలాగే బుద్ధి కూడా చాలా మంచిది. అంతరంగము బాహ్య స్వరూపము రెండు కూడా దేవుడు ఆమెకిచ్చినటువంటి ఆధిక్యతలు. మరి వారిద్దరిని దేవుడు ఏ విధంగా జతపరిచాడో మరి ఈ లోకంలో కూడా చూస్తే మరి మంచివారికి మంచివాళ్ళు దొరకడము అరుదుగా ఉన్నటువంటి మరి పరిస్థితుల్లో మరి అలాగే అక్కడ కాలేబుకి ఈమె సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ భార్యగా దొరికింది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఆయనకు చాలా హెల్ప్ చేశారనమాట. ఆ గొర్రెలను వేరే క్రూర జంతువులు వచ్చి తీసుకుని వెళ్ళిపోకుండా మరి ఎక్కడైతే పచ్చిక ఉందో ఆ స్థలాల్లో మేపుతూ వారికి చాలా హెల్ప్ చేసిన వారుగా ఉన్నారు. ఎవరంటే దావీదు యొక్క దావి దావీదుతో ఉన్నటువంటి ఆ సైనికులు, తన పనివారు. అయితే ఇక్కడ అంత హెల్ప్ చేసినటువంటి ఆ దావీదుని ఈ కాలేబు ఏం చేశారని మర్చిపోయాడు. అయితే అతను గొర్రెల బొచ్చు కత్తిరించు చున్నాడని అరణ్యమందున్న దావీదు విన్నాడు. గొర్రెల బొచ్చు కత్తిరించటం అంటే మరి ఇప్పుడు పంట పొలాల్లో పంట ఏ విధంగా చేతికొచ్చినప్పుడు రైతులంతా సంతోషిస్తారో అదే విధముగా మరి ఇక్కడ ఈయన ఆ స్థితి ఇక్కడ అంటే ఆ గొర్రెల బొచ్చు కత్తిరించటం అంటే ఆ గొర్రెల బొచ్చు కత్తిరించినప్పుడు వీళ్ళకి చాలా లాభాలు వస్తాయి. ఆ సమ ఆ విషయాన్ని పురస్కరించుకుని అక్కడ వీళ్ళు విందు వినోదాలు చేసుకుంటూ ఉంటారనమాట. అయితే దావీదు విని తన పనివారికి ఏమైనా హెల్ప్ చేస్తాడేమో, నేను అతనికి చాలా హెల్ప్ చేశాను కదా, సహాయం చేశాను కదా, నా పని వారికి కూడా సమృద్ధి అయిన ఆహారం దొరుకుతుంది, పెడతాడు అని కొంతమందిని పనివారిని ముందు ముందు మనం వచనాల్లో గనక గమనించినట్లయితే, అయితే ఈ పనివారికి ఏమని చెప్తున్నాడంటే దావీదు తన పనివారితో పనివారిలో పది మందిని పిలిచి వారితో ఇట్లనెను, మీరు కర్మెలునకు నాబాలునొద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి, వెళ్ళగానే మీరెవరో చెప్పుకోకుండా భోజనంకి వెళ్ళమని అంటలేదు, కానీ ఫస్ట్ వెళ్ళగానే కుశల కుశల ప్రశ్నలు అడగమని, ఆ తర్వాత ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికి కలిగిన అంతటికి క్షేమమవును గాక అని పలికి ఈ వర్తమానము తెలియచెప్పవలెను. నీ యొద్ద గొర్రెలు బొచ్చు కత్తిరించు వారు ఉన్నారనే సంగతి నాకు వినపడింది. ఆ నీ గొర్రె కాపరులు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మెలులో ఉన్నంత కాలము వారేదియూ పోగొట్టుకొనలేదు, ఒక గొర్రెను కూడా పోగొట్టుకొనలేదు, వారేమీ లాస్ అవ్వలేదు, వారిని మేము జాగ్రత్తగా కాపాడుతూ వచ్చాము. అయితే నీ పనివారిని నీవు అడిగిన ఎడలా వాళ్ళు కూడా ఇదే విషయము నీకు చెప్తారు. కాబట్టి నా పనివారికి దయ చూపించి ఈ శుభదినము మేము వచ్చితిమి కదా, నీకు ఇష్టం వచ్చినట్టు నీ దాసులకు నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము దా అయితే అని చెప్పినప్పుడు ఆ దావీదు పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలుకి తెలియజేశారు పది మంది పనివారు వచ్చి. అయితే ఆయన ఏమంటున్నాడో చూడండి. నాబాలు నాబాలును తెలియజేసి కూర్చుండగా నాబాలు ఏమంటున్నాడు, దావీదెవడు, యెషై కుమారుడెవడు? అయితే తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు. తన యజమానులు సౌలును విడిచి వచ్చాడు కదా ఈ దావీదు అని దావీదును చులకనగా చేశాడు. చులకనగా చేసి దావీదెవడు, యెషై కుమారుడెవడు అని చులకనగా చేసి మాట్లాడటమే కాకోకుండా, అయితే నేను సంపాదించుకున్న అన్నపానాలు నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన ఈ పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగ.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.
Cosmopolitan Christ Church దైవజనులైనటువంటి ప్రసన్న కుమార్ అయ్య గారికి, మేడం గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జరగబోయిన స్త్రీల సదస్సును బట్టి, అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాక్యం ద్వారా, అదేవిధంగా పాట ద్వారా దేవుడు ఎంతగానో మహిమ పొందారు. అదేవిధంగా మమ్మల్ని మరింతగా బలపరచాలని దైవజనులను మేము మరి మరి ముఖ్యంగా కోరుకుంటున్నాము. Thank you so much అండి. చివరిగా ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాము. పరిశుద్ధుడా, గొప్ప దేవ, సజీవుడ, సర్వశక్తిమంతుడ, దయగల దేవా, నీకే లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యొక్క స్త్రీల సదస్సును బట్టి వందనాలు ప్రభ. చక్కటి వాక్యం ద్వారా, పాట ద్వారా మీరు ఎంతగానో మహిమ పొందారు ప్రభా. అవునైనా తండ్రి యేసయ్య, మా యొక్క జీవితంలో ప్రభ యేసయ్య మీరు చేసినటువంటి మేళ్ళను బట్టి వందనాలు ప్రభ. స్త్రీ పాత్ర ఎంతో మరి ముఖ్యం ప్రభా. నాయన తండ్రి, అవునైనా ఎటువంటి యుద్ధం లేకుండానే ఎస్తేరు రాణి తన ప్రజల్ని కాపాడుకుంది ప్రభా. అట్టి గొప్ప ప్రార్థన జీవితాన్ని నేను ప్రతి ఒక్క స్త్రీకి దయచేయమని అడుగుతుంటున్నాను ప్రభా. నైనా కాస్మోపాలిటన్ క్రైస్ట్ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా దైవజనుల్ని, వారి యొక్క కుటుంబాన్ని బహుబలంగా దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క పరిచర్యను, వ్యాపారాలన్నింటిపై మీ యొక్క హస్తాన్ని, ప్రసన్నతను కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.